నమస్కారం. ఈరోజు చాలా బ్రహ్మాండంగా నారాయణపేట లోపల నా శిష్యుడు మా శిష్యుడైనటువంటి డాక్టర్ రాజ్ కుమార్ గారు జాబ్ మేళా నిర్వహించి వివిధ గ్రామాల నుండి అత్యధిక ప్రజలను ఇక్కడ, స్టూడెంట్స్ను ఇక్కడ ఆ, అందరినీ కూడా ఇక్కడ చేరవేయడం జరిగినది. వివిధ కంపెనీల నుండి కంపెనీల నుండి యాభై మంది వరకు సిఇఓలు కానీ లేకపోతే లేకుంటే కంపెనీల ప్రతినిధులు అందరూ కూడా ఇక్కడ వచ్చి ఈ విధంగా ఆ, మారుమూలలో ఉన్నటువంటి, కర్ణాటక బార్డర్లో ఉన్నటువంటి డిస్టిక్ అయిన నారాయణపేట డిస్టిక్లో ఉన్నటువంటి వాళ్ళకు జాబు మేళా ఏర్పాటు చేయడం అనేటువంటి చాలా మాకు గురువుగా ఆనందించదగ్గ విషయం. ఆ, ఎక్కడనో ఆ, పైసలు ఖర్చు చేసి హైదరాబాద్లో ఉన్నటువంటి ఆ, వాళ్ళ దగ్గర పోయి ఇంటర్వ్యూలు తీసుకోవడానికి, కంపెనీలతో తీసుకోవడం చాలా కుదరదు. కాబట్టి బీదగా ఉన్నటువంటి విద్యార్థులకు అందరూ కూడా మా శిష్యుడైనటువంటి డాక్టర్ రాజ్ కుమార్ ఈ విధంగా అవకా- అవకాశం కల్పించినందుకు మా గురువుల తరఫున, మా నారాయణపేట ప్రజల తరఫున, ఇక్కడ వచ్చినటువంటి అందరూ ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో, జాబ్స్ కొరకు వచ్చినటువంటి స్టూడెంట్స్ తరఫున అందరికీ కూడా, అందరి తరఫున నా శిష్యునికి అభినందనలు తెలియజేస్తున్నాను.
ఫౌండేషన్ డాక్టర్ రాజ్ కుమార్
ఇవన్నీ కూడా చెక్ చేసుకోండి. స్టాల్ నెంబర్ టూ లో ఆల్బా ఉంది.
ఈ రోజున పెద్ద జాబ్ మెగా మెగా
దీంట్లో మన క్వాలిఫికేషన్ వచ్చేసి టెన్త్ ఎబో ఏదైతే ఉన్నారో బాయ్స్ అందరూ స్టాల్ నెంబర్ టూ దగ్గరికి రావచ్చు.
జాబ్ మేళా తలపెట్టడం వెనకబడిన ప్రాంతమైన నారాయణపేట జిల్లా ప్రతి గ్రామం నుంచి అనేక మంది
Stall number two Alpla company. So మా మినిమం రిక్వైర్మెంట్ టెన్త్ క్లాస్ pass అయి ఉండాలి.
ఉద్యోగం కోసం ఈరోజు హైదరాబాద్ పరిసర ప్రాంతాలకు వెళ్తున్నారు.
Diploma mechanical and electrical also eligible.
అలాంటి వెళ్లకుండా మన నారాయణపేటకే యాభై కంపెనీలని తీసుకొచ్చారు.
వాళ్ళకి ఆన్ రోల్ జాబ్ ఉంటుంది. మిగతా వాళ్ళు కాంట్రాక్ట్ అండ్ మ్యానుఫ్యాక్చరింగ్ జాబ్ ఉంటుంది.
ఇలా తీసుకురావడానికి ఎన్ని వ్యయ ప్రయాసాలు అవుతాయో మనకు అర్థమవుతుంది.
బెనిఫిట్స్ ఏంటంటే కంపెనీ మీకు ట్రాన్స్పోర్ట్ ఫ్రీగా ఉంటుంది లొకేషన్ నుంచి.
ఇలాంటి జాబ్ మేళకు విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి, యాభై కంపెనీల అధిపతులకు, ప్రతినిధులకు, సీఈఓలకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
అండ్ మీకు ఏదైతే ఫుడ్ క్యాంటీన్ యూటిలైజ్ చేసుకుంటారో సబ్సిడీ అంటారు. ఫిఫ్టీ పర్సెంట్ కంపెనీ పే చేస్తుంది, ఫిఫ్టీ పర్సెంట్ మీ అకౌంట్ నుంచి మంత్లీ డిడక్షన్ చేస్తారు.
డాక్టర్ రాజ్ కుమార్ రెడ్డికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు.
రిమైనింగ్ అంతా ఎలిజిబిలిటీ. మీకు మంత్లీ ఒక లీవ్ ఉంటుంది. తర్వాత మీకు మెడికల్స్ జిఎంసీ ఉంటుంది.
ఆయన ఆరు ఆయురారోగ్యాలతో ఉండాలని మేమందరం కోరుకుంటున్నాం.